తోటి మనం కూడా ముందుకెళ్దాం. దీన్ని ముందుకు తీసుకు అందాల పోటీలు కూడా ప్రైజులు అందరికి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జిల్లా అధికారి అయినటువంటి జాయింట్ డైరెక్టర్ గారిని క్లుప్తంగా మాట్లాడుతూ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సార్ని వివరించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ వేదికను అలంకరించిన మా పశు సంవర్ధ అధికారులకి, అలాగే గ్రామ పెద్దలకి, మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా కంపెనీస్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ నుంచి మందులు తీసుకొని వచ్చారు. అవి ఉచితంగా మీకోసం అని. సమయం అనేది ఎక్కువ అయింది కాబట్టి డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత ఆ పశువులను పరీక్ష చేసి అందరికీ కూడా మంచి మందులు మేము ఇస్తాం. ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతాం. ఎందుకంటే సబ్జెక్ట్ మా వాళ్ళందరూ చెప్తారు, పశుసంవర్ధక శాఖ ద్వారా ఏం వస్తున్నాయి. SSS అంటాం దీన్ని, సెక్స్ సార్టెడ్ సెమన్, లింగ నిర్ధారణ. ఆడపిల్ల పుట్టే దూడే, దాన్ని ఎక్కువ చేయించుకోండి మీరు. ఎందుకంటే పశు సంగతి తగ్గిపోతుంది సంపతి. ఆ సంతానాన్ని మళ్ళీ పెంచుకోవడానికి ఏం చేసిందంటే గవర్నమెంట్ మనకి డైరెక్ట్గా ఆడదూడ పుట్టేటట్టే చేసింది. ఆ దూడ మళ్ళీ పోషించేటట్టు మందులు ఇస్తుంది. సో ఇవన్నీ ఉపయోగించుకోవాలి మీరు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కొట్టండి రా, మజ్జిగ ప్యాకెట్ కావాలా? చప్పట్లు కొట్టండి రా.
ఏది ఇంతవరకు ఏం పెట్టబోతే నువ్వు ఏం కొడతాం?
ఇందా మజ్జిగ ప్యాకెట్ తాగా అయిపోయిందా?
అయిపోవాలా మరి?
కానీ.
అట్టగా మీ బాడీకి ఏం
11 దాటి.
ఉండట్లేదు. అందుకని మీ అందరినీ ప్రోత్సహించి ఒక చోటకి తీసుకొని రావడం వల్ల ఉపయోగం ఏంటి అంటే, పక్కన వాళ్ళ దూడ బాగుంది ఇంకొకళ్ళ దాంతో అంటే వాళ్ళు ఏ యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, మీరు పాటించే పద్ధతిలో ఏ లోపాలు ఉన్నాయి అనేది మీరు తెలుసుకొని పక్కన వాళ్ళు పాటించిన పద్ధతులు మీరు కూడా పాటించినట్లయితే మీ దూడ కూడా కొంచెం అదే రకమైన ఎదుగుదల సాధించే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంలో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రత్తిపాడు అసిస్టెంట్ డైరెక్టర్ గారు, ఏడి గారిని వివరించవలసిందిగా కోరుతున్నాను.
మన కొండ్రుపాడు గ్రామ ప్రజలకు ఈనాటి ఈ మేలు జాతి లేగదూడల ప్రదర్శనకు వచ్చినటువంటి రైతు సోదరులందరికీ కూడా మరి మన గుంటూరు జిల్లా పశుసంవర్ధక శాఖ తరఫున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన డిఎల్ఏ వారి సహకారంతో ఈ లేగదూడలలో మేలైన లేగదూడలను ఎంపిక చేసి వాటికి బహుమతులు ప్రదానోత్సవం ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. తద్వారా రైతుల్లో మన దూడ కంటే ఇంకో పక్కన దూడ కొంత మెరుగ్గా ఉంది అంటే వాళ్ళు ఎలాంటి యాజమాన్య పద్ధతులు తీసుకుంటున్నారు, అవి కూడా మనం అడాప్ట్ చేసుకొని మన దూడలను కూడా ఆ విధంగా పోషించుకోవాలని, అట్లనే ఈ విధంగా చేయటం వల్ల రైతుల్లో మన మన మధ్య కాంపిటీషన్ పెరిగి దూడలు నోరు లేనటువంటి లేక దూడల్ని మెరుగ్గా మరి యాజమాన్య పద్ధతులు పాటించి వాటి అభివృద్ధికి పాటుపడతామని దీని మెయిన్ ఉద్దేశం. కాబట్టి మరి పాల కేంద్రాన్ని ఇంత చక్కగా నడిపిస్తున్నటువంటి మన వెంకట్రావు గారికి, మన పెద్ద సుబ్బారావు గారికి, గ్రామ పెద్దలు సుబ్బారావు గారికి, మన జాయింట్ డైరెక్టర్ సార్కి, అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ శంకర్రావు గారికి, మన డాక్టర్లు, మన రైతు సోదరులు, పాల్గొన్న రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ నేను.
బాగా కవర్ చేయమ్మా ప్రస్తుతానికి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన డివిజన్ డిప్యూటీ డైరెక్టర్ గారిని శంకర్రావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దూరం పోయారమ్మా.
ఈనాటి దూడల అందాల పోటీల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా చేసినటువంటి మా జాయింట్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా మా ప్రత్తిపాడు ఏడీ గారికి, మా డాక్టర్, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ, రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా ఏంటంటే మీరు దూడలను ఏంటంటే ఈ అందాల పోటీలు కానీ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీలో కూడా ఏంటంటే పలానా వాళ్ళ దూడ బాగుందని మీకు కూడా ఏంటంటే దూడల్ని పక్కన దూడలను చూసి అయినా సరే మీరు వాళ్ళు ఏమేమి దూడల్ని ఆరోగ్యంగా ఉండటానికి మీరు ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అవన్నీ మీరు తెలుసుకుంటారు.